శ్రీ మాత్రే నమః. ఉమాసహస్ర వైశిష్ట్యం చతుర్థ శతకము పంచదశ స్తబకము శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు. శ్లోకం 18. లక్ష్యం వినైవ మంత్రః కిం సిద్ధ్యతి కోటిశోప్యుక్తః దదన్మః సద్యతి లక్ష్యం తవ రూపం గలతిహ మంత్రః. తాత్పర్యము: బయట గాని లోపల గాని లక్ష్యమైన ధ్యేయ వస్తువు లేకుండా కోటిసార్లు జపించినను మంత్రము సిద్ధించదు. అందువలన లక్ష్యమగు నీ రూపమును మనస్సునందు నిలుపుకొని ధ్యానించినచో మంత్రము మనసు నుండి జారిపోవును. ఇది గొప్ప కష్టము. శ్లోకం 19. సత్కల్పనాం వాచా మనుభూతినాం చ యన్మూలం యత్ర పాణోబద్ధ సలక్ష్యం దేవీ తే రూపం. తాత్పర్యము: తేజోమయి మాత, సమస్తమైన సంకల్పములకు, వాక్కులకు, అనుభవములకు, ప్రాణమునకు మూలమైన నీ రూపమే ధ్యానమునకు లక్ష్యము, పొందదగిన స్థానమై ఉన్నది. శ్లోకం 20. నైసర్గిక స్వవృత్తేరహచ్యుతేర్మూల మనిష్యాం త్వాం కిల సాక్షాత్కృతే రమణ మహర్షేరియం దృష్టి. తాత్పర్యము: స్వాభావికమగు ఆత్మవృత్తి అయిన అహంకారము యొక్క ఉత్పత్తి స్థానమును అన్వేషించుట చేత మూల స్వరూప ప్రాప్తి కలుగునని భగవద్రమణ మహర్షి స్వానుభవముతో చేసిన ఉపదేశము. శ్లోకం 21. మన్యే పర్వతకన్యే మమ సేయ మహత్కృతిర్మహతి అవతరతా వర్షగణైరపి తన్మూలం నలబ్ధమహోం. తాత్పర్యము: అమ్మ పార్వతీదేవి, నా అహంకారము బలిష్టమైనదని నేను భావించుచున్నాను. ఏల అనగా ఎన్నో ఏండ్ల నుండి నేను మనోవృత్తి స్థానము శిరస్సు నుండి హృదయమునకు దిగుతున్న అహంకార మూలమును కనుగొనలేకపోయితిని. ఇది మిక్కిలి కష్టమైన విషయము. శ్లోకం 22. ఏష ప్రౌఢ భగవతి బహుళం గర్జత్యహంకారః ఏతస్మన్నయి కాలే భగవతి చాబోధి కుండలిని.
తాత్పర్యము: పరమేశ్వరి, బలిష్టమగున అహంకారము అధికముగా కోలాహలము చేయుచున్నప్పుడు కూడా కుండలినీ శక్తి వగు నీవు ప్రబుద్ధవైతివి. శ్లోకం 23. తవ పశ్చాత్ సంభూతిం జానాతి న సోయమద్యాపి ప్రాగివ గర్జతి ధీరం బిభేతి మృత్యోర్ననేధిష్టాత్. తాత్పర్యము: అహంకారము తన తరువాత నీవు పుట్టినట్లు ఇప్పటికి నీ గ్రహించలేదు. అందువలన ఆ అహంకారం పూర్వం వలె ధైర్యముతో గర్జించుచు అతి సన్నిహితమైన మృత్యువుకు కూడా భయపడటలేదు. శ్లోకం 24. అతిపుష్టమహత్కారం పశుమేతం తుభ్యమర్పయతే ప్రమదపత ప్రాణేశ్వరీ గణపతిరేకాంత భక్తోయం. తాత్పర్యము: పరమేశ్వర ప్రాణేశ్వరి జనని, అనన్య భక్తుడైన ఈ గణపతి బాగుగా బలిసి ఉన్న ఈ అహంకారమనడి పశువును బలిగా నీకు సమర్పించుచున్నాడు. శ్లోకం 25. ఉపగీతయో గణపతే రూపతిష్టంతామిమాహ ప్రీత్యా ఉత్సవ సహస్రలోలా ముకారవాచస్య గృహానాథాం. తాత్పర్యము: గణపతి కవి ఉపగీత వృత్తములలో రచించిన ఈ స్తోత్రములు వివిధములకు కుండలిని విలాసములు గల పరమేశ్వర గృహిణి అయిన పార్వతీదేవిని సేవించుగాక. ఇది చతుర్దశ శతకము, పంచదశ స్తబకము, శ్లోకము మరియు తాత్పర్యము 18 నుండి 25 వరకు సమాప్తం. శుభం భూయాత్.